మీరు అర్థం చేసుకోవాలి సార్, అన్నీ మమ్మల్ని మీరు ఏదో మాట్లాడండి.
Free Sri no serious free.
నేను ఇన్ఛార్జ్.
నేను కార్పొరేటర్.
రెండు సుబ్బారెడ్డి.
ఎం ఎం నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి నైతిక విలువలుంటే మీరు రాజీనామా చేయాలా అని మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, నైతిక విలువల గురించి తప్పకుండా మనం చర్చించాల్సిందే. ఎందుకంటే నైతిక విలువలు మాకున్నాయి కాబట్టే ఆ కుటుంబంతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో 14 సంవత్సరాల ప్రయాణంలో ఎక్కడ కూడా చిన్న తప్పు చేయకుండా పూర్తిగా ఆ నాయకుడి మీద విశ్వాసంతో అక్కడ ఉన్నంతకాలం పనిచేసినాం. ఈరోజు ఆ నైతిక విలువలకు కట్టుబడే అక్కడ మాకు నచ్చక ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. రాజీనామాలు అంటారా? ఇప్పుడు మీ దగ్గర ఉన్న అనేక మంది మీద, కార్పొరేటర్లు అయితేనేమి, నాయకులు అయితేనేమి, రకరకాల మనుషుల మీద, పెద్ద మనుషుల మీద అనేక ఆరోపణలు వచ్చి ఉన్నాయి. మీ ఆరోపణలన్నిటికీ మీరు కూడా సిద్ధపడి రాజీనామా చేసే విషయానికి ముందుకొస్తే తప్పకుండా మేమందరం కూడా రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇకపోతే ఒక ఆయన మాట్లాడతాడు, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే సంస్కృతి, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే సంస్కృతి మీ దగ్గర ఉన్న చాలామందికి ఉంది కాబట్టి అదే పార్టీలో కూర్చొని వికృతానందం పొందుతూ ఉన్నారు మీ దగ్గర. అలాంటి సంస్కృతి మాకు లేదు కాబట్టి, అట్లాంటి అలవాట్లు మాకు లేవు కాబట్టి స్వేచ్ఛగా స్వచ్ఛందంగా మాకు అక్కడ నచ్చలేదు కాబట్టి ఇక్కడికి వచ్చాం. రాజీనామాలకు మీరందరూ సిద్ధపడితే తప్పకుండా మేము కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తమాష ఏంటంటే సరే, నిజంగా వాళ్ళు అనుకున్నట్టు 2,300 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది ఈ నియోజకవర్గంలో అనుకుంటే తీర్పు వేరే విధంగా వచ్చిండేది.
ముఖ్యమంత్రి గారు
ఈరోజు ప్రజలందరూ కూడా తిరస్కరించినారు. తిరస్కరించిన తర్వాత కూడా ఏదో మాయలో మేము అక్కడే ఉంటాము, మాదే సామ్రాజ్యం, మేము అనుకునేది జరుగుతుందంటే అవన్నీ జరగవు. ప్రజాక్షేత్రంలో ప్రజలే పరిణితులు. మనం ఏదో అనుకుంటే జరిగిపోదు కదా. నిజంగా మీరు అభివృద్ధి చేసినారు, అభివృద్ధి చేసినారంటే ఏ రోజు శ్వేతపత్రం విడుదల చేయడానికి కూడా మనం ముందుకు రాలేకపోతుంది. రెండోది, గుండె మీద చాలామంది మా వాళ్ళందరినీ, అంటే పాత మా మిత్రులు, మా సహచరులందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, ఈ కడప నియోజకవర్గంలో ఈరోజు కొద్దిపాటి అభివృద్ధి జరిగిందనే విషయాన్ని ఒప్పుకోవాల్సిందే ఎవరైనా. అయితే ఈ అభివృద్ధిలో ఒక విజయవాడ నుంచి ఒక సూపర్ పోలీస్ వచ్చినాడు, ఒక టాస్క్ తీసుకొని వచ్చినాడు. ఈ రోడ్లు వైండింగ్ చేయాలా, లేకుంటే ఈ పార్కు కట్టాలా, లేకుంటే ఒక అజెండాతో ఒక సూపర్ పోలీస్ వచ్చినాడు. ఆ సూపర్ పోలీస్ వచ్చినాడు, ఎవరిని భాగస్వామ్యం? ఈరోజు ఎవరైనా గుండె మీద చేసుకొని చెప్పమను, ఈ అభివృద్ధిలో మా భాగస్వామ్యం ఉంది, ఈ కార్పొరేటర్ నా భాగస్వామ్యం ఉంది, నేను కాబట్టి ఇది చేపించినా అని ఎవరు చెప్పమని చూద్దాం. మరి డైరెక్ట్ మమ్మల్ని రమ్మంటే మేము వస్తాం ఎక్కడికన్నా. లేదు మా ముందు చెప్పడానికి ఇబ్బంది అయితే మీడియా ముఖంగా బయట పెట్టండి, పలానా వాడు పలానా అవినీతికి ఆరోపణలు నిండిపోయినాడు కాబట్టి వీడు బతకలేక తెలుగుదేశం పార్టీకి పోయినాడని నిరూపించండి, మీరు తప్పేముంది? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం రావడానికి అనేక కారణాలు. ఈ రాష్ట్రంలో ఈ కడప నియోజకవర్గంలో మొట్టమొదటిసారి ఒక మహిళా ఎమ్మెల్యే గెలిపించడం జరిగింది.
సీటు
ఆడి వరకు బాగానే ఉండే, ఎమ్మెల్యే గెలిపించారు, ప్రజలు తీర్పిచ్చినారు. సరే, మనం కార్పొరేటర్లుగా మేమందరం ఏ విధంగా నేను ప్రజాప్రతినిధి అనుకుంటానో ఖచ్చితంగా అల్టిమేట్గా ఈ కడప నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మెజార్టీ ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఓటేసి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని గెలిపించిన మాట వాస్తవమా కాదా? ఇవన్నీ కూడా మనం అంగీకరించాల్సిన విషయాలే కదా. ఇది అయిన తర్వాత జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. జనరల్ బాడీ మీటింగ్ జరిగితే ఫస్ట్ మీటింగ్లో బ్రహ్మాండంగా పైన చైర్లు వేస్తారు. ఆ రోజు బ్రహ్మాండంగా మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఎక్కడ అపశృతులు చోటు చేసుకోవాలి, ప్రతి ఒక్క కార్పొరేటర్ లేచినారు. మళ్ళీ మీరు భవిష్యత్తులో ఎమ్మెల్యే కావాలా, భవిష్యత్తులో మీరు మంత్రి కావాలా, బ్రహ్మాండంగా మాట్లాడినారు స్వేచ్ఛగా. రెండో మీటింగ్కి వచ్చేసరికి సీన్ రివర్సు. అదేమంటే మాకు విచక్షణాధికారాలు ఉన్నాయి, మాకు విచక్షణాధికారం ఉంది కాబట్టి మేము చేయలేము అంటే కక్ష సాధించుతాం అని మీరు డైరెక్ట్గా చెప్తున్నారు కదా. ఒక మహిళని అవమానిస్తాం, మా దగ్గర అధికారం ఉంది కాబట్టి మేము కక్ష సాధిస్తాం, నాకు అధికారం ఉంది కాబట్టి నేను కింద కూర్చోబెట్టినా అని మీరు చెప్పకుండా చెప్తా ఉన్నారా? మీరు చేస్తే మాత్రం కరెక్టు. చెయ్యని పనులు ఎమ్మెల్యేకి అపాదిస్తూ మమ్మల్ని ఇది చేసిండ్రు, మా మీద ఏదో రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారంటే మీకున్న విచక్షణ అధికారాలు మీరు ఉపయోగించి మీరు అవమానించినప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళు కూడా ఉపయోగించే ప్రయత్నం చేస్తారు కదా. మరి దీన్ని ఎందుకు అంటే ఈ రాజకీయాలను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనుకుంటారు ఈ నియోజకవర్గంలో?
ఒక ప్రశాంతమైన వాతావరణంలో మనం రాజకీయాలు నడపాలనుకుంటున్నామా? లేదు, నాకు అవకాశం ఉంది, నాకు విచక్షణాధికారం ఉంది, మేము తప్పకుండా మేము కక్షనే సాధిస్తాం, మేము కుర్చీ వేయము, మేము అవమానిస్తాము, మీరు పడండి అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరందరూ కూడా మనసాక్షి, చాలామంది మహిళలు ఉన్నారు అక్కడ, తప్పకుండా వాళ్ళందరూ కూడా మనసాక్షి మీద చేసుకొని ఆలోచిస్తే వీటికి ఆన్సర్ అక్కడే దొరుకుతుందని చెప్పి నా అభిప్రాయం. ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకునింది ఏంటంటే, పార్టీలు మారే సంస్కృతి మాది కాదు. సరే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో మేము జాయిన్ అయినాం. ఇక్కడే ఇదే తెలుగుదేశం పార్టీలోనే మా రాజకీయం క్లోజ్ అయిపోతుంది. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే, ఒకవేళ మేము ఎప్పుడైనా మళ్ళీ రాజకీయ పార్టీ మారాలనే పరిస్థితి వస్తే రాజకీయాల నుంచి స్వచ్ఛందంగా తొలగి ప్రశాంతంగా మా పనులు మేము చేసి బ్రతుకుతాం తప్ప మళ్ళీ శరణు వేడుతూ వేరే పార్టీల కాళ్ళ దగ్గరికి పోయే పరిస్థితి ఎప్పుడు ఉండదని చెప్పి మీ ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒక మహిళగా కడప నియోజకవర్గంలో మెజార్టీ ప్రజలందరూ కలిసి ఒక శాసనసభకు మన ఒక ఎమ్మెల్యేని ఎన్నుకున్నారు. ఖచ్చితంగా నా అభిప్రాయమో మీ అభిప్రాయమో వేరే అభిప్రాయమో పక్కన పెడితే ప్రజల్ని అయితే మనం ఖచ్చితంగా గౌరవించాల్సిందే కదా. గౌరవమైన స్థానంలో ఎమ్మెల్యే గారిని కూర్చోబెట్టినప్పుడు మరి మనకొచ్చిన అభ్యంతరం ఏంది? సీటు పైన కాదు మేము కింద వేసి అవమానిస్తామంటే ప్రజలు ఇచ్చేసినారు. ఏదైతే ఇవ్వాల్సిన ప్రజలు ఏదైతే తీర్పు ఇవ్వాల్సింది ఉందో ఆ తీర్పు ప్రజలు ఇచ్చేసినారు. ఇప్పుడు ప్రధానంగా అల్టిమేట్గా ఏముంటుందంటే, గతం నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా తీసుకుంటే ఈ కడపని ఏ విధంగా అభివృద్ధి చేయాలా, హెడ్ క్వార్టర్స్ జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన కడప నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలా అనే ఒక ఆలోచన, ఒక తపనతోనే ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావడం జరిగింది. సరే, అన్ఫార్చునేట్గా గత ప్రభుత్వంలో చేయాలనుకున్న పనులన్నీ చేయలేకపోయినారు అనుకుంటాం మనం. సరే, ఇవి జరిగినాయి అవి జరిగినాయి బ్రహ్మాండంగా జరిగినాయి అనుకుంటాం, కానీ ఏ పని కూడా పూర్తయిన పరిస్థితులు లేవు. ఖచ్చితంగా ఈరోజు మేము మొన్న మమ్మల్ని పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కానీ మమ్మల్ని కార్పొరేటర్ అయిన మమ్మల్ని తీసుకెళ్ళి సచివాలయంలో కూర్చోబెట్టి సీఎం గారితో దాదాపుగా అర్ధగంట సేపు సమావేశాన్ని కూర్చోబెట్టినారు మమ్మల్ని. పూర్తి స్థాయిలో అక్కడ ఒకటే చర్చ, సార్ మీ సారథ్యంలో కడప నియోజకవర్గానికి నిధులు ఇవ్వండి, మేమందరం కూడా మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి ఆ రోజు జరగడం జరిగింది. దానికి పూర్తి స్థాయిలో సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. మీ కడప అభివృద్ధి నా బాధ్యత, నేను మాట ఇస్తున్నా, నేను ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అల్టిమేట్గా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఏమున్నా కడప నియోజకవర్గం అనేది మనకి ఇంపార్టెంట్. కడప నియోజకవర్గం అభివృద్ధి చెందాలా, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో మన నియోజకవర్గం గొప్పగా ఉండాలని మనం ఎప్పుడైనా కోరుకుంటాం కాబట్టి దానికి అనుగుణంగా ఇవాళ ఈరోజు ఈ పార్టీలోకి రావడం జరిగింది.
నేనేమంటా అంటే అన్న, నేనేమంటా అంటే రాజకీయాలు అయిపోయినాయి, ఎలక్షన్లు కూడా పూర్తిగా అయిపోయినాయి. ఈరోజు మాకున్న సమయం ఒక సంవత్సరం. ఈ సంవత్సరం రోజుల్లో మేము వస్తే ఎమ్మెల్యే గారికో తెలుగుదేశం పార్టీకో ఒరిగేది లేదు. స్వచ్ఛందంగా ఎవరైనా కడప అభివృద్ధిని కోరుకుంటే, డివిజన్ అభివృద్ధి మీద కాంక్ష ఉంటే స్వచ్ఛందంగా ఎవరైనా రావచ్చు. అలాంటి ఆలోచన చేసే వాళ్ళు కూడా తప్పకుండా ఉన్నారు. భవిష్యత్తులో వచ్చే అవకాశం కూడా ఉంది, లేదని కూడా చెప్పలేము కదా. ఇప్పుడు బెదిరిస్తే వస్తామా? ఏముంది బెదిరిస్తే? మేమేమన్నా ఏం కోటీశ్వర్లమా? బెదిరిస్తే సుబ్బారెడ్డిని బెదిరిస్తే ఏడా 100 కోట్ల ప్రాజెక్ట్ ఆగిపోయి ఏం లేదు కదా. మనం ఆఫ్టర్ ఆల్ చిన్న సామాన్యమైన మనుషులం మనము, మందేముంది?
22వ డివిజను, 48వ డివిజన్కు సంబంధించిన కార్పొరేటర్లు చనిపోయి సుమారు 4 సంవత్సరాల పైన దాటింది. గత ప్రభుత్వంలో దానికి బై ఎలక్షన్ కానీ దాని నోటిఫికేషన్ కానీ తెప్పించే ఆలోచనే లేదు. సరే, ఇప్పుడు ప్రభుత్వంలో దానికి సంబంధించిన ఎలక్షన్ సంబంధించిన వర్కులు కానీ దాని నోటిఫికేషన్ కానీ త్వరలో వస్తుంది. 22, 38, 48 డివిజన్లకు సంబంధించి ఆ 22, 48 డివిజన్లకు సంబంధించిన ప్రజలు ఏ తీర్పు వస్తారో ప్రజలు కూడా చూస్తారు కదా. ఎందుకు మేము రాజీనామా చేసినంత మాత్రాన ప్రజలకేం ఒరిగేది లేదు. మమ్మల్ని ఏ పబ్లిక్ కూడా వచ్చి ఎందుకయ్యా నువ్వు నిన్ను మేము వైఎస్ఆర్సీపీలో గెలిపించినాము, నువ్వు తెలుగుదేశంలోకి ఎందుకు పోయినావని ఒకరు కూడా వచ్చి మమ్మల్ని ఎవరు అడగలే. ఈ ఊరికి పొద్దుపోని నాయకులు, చిన్న చిన్న నాయకులు, ఈ పార్టీలో తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే నాయకులు ఎంతమంది ఉన్నారో ముందు ఫస్ట్ మీ పార్టీలో ఉండే వాళ్ళని మీరు గమనించి వాళ్ళని బయటికి పంపించే మార్గం ఆలోచించండి తప్ప ఇక్కడ స్వచ్ఛందంగా కార్పొరేటర్లకు ఎవరికి కూడా ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. ఒకవేళ అవినీతి ఆరోపణలు ఉన్నాయని నిరూపించితే మేము అందరం కూడా రాజకీయ సన్యాసం తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నాం.